హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మగారు ఏం తెచ్చారో చూడండి. కొజ్జోరం అంటిది, ఎలాగుందో ఏంటని చూద్దాం రండి.
కొంచెం చేపలు కనబడుతున్నాయి మరి.
అమ్మోయ్,
అమ్మో అమ్మా,
ఎండబెట్టేసుకుంటే మంచిది. తల్లు ఎన్ని ఉన్నాయి, ఎలా చేయాలి తల్లి, ఎప్పుడు చేయాలి? ఇలా తలకాయలు తీసేస్తే సరిపోద్ది.
నాకు వద్దు వద్దు చెయ్యక నేను తినలేను.
చేపలు వండడానికి.
అమ్మయ్య, ఐదు గంటల నుంచి చేస్తే ఏడైంది టైము. రెండు గంటలు చేసి చేపలు ఎన్ని వచ్చినాయి. ఇందులో కల్లుప్పు వేసుకొని మొత్తం తిప్పేయాలి.
ఎన్ని గంటలకి ఎన్ని గంటలకి
తిరిగిపోవా? చితగవు. ఎలా అంటే చితగవు. ఉన్నాయి ముళ్ళు ఉండవు.
లేదు లేదు, కంప్లైంట్ పెట్టింది పంపిస్తారండి బయట. ఇప్పుడు ఈరోజు ఒకదానికేనా సందు పాత కదా రెండు వాళ్ళు కదా.
ఏ తెచ్చు ఇంకా. చాలా ఎక్కువ చేపలు తెచ్చుకున్నాం కదా, చిన్న చిన్న చేపలు. అవి కొన్ని చేపలు పులుసు పెట్టాం, కొన్ని అయితే ఫ్రై చేద్దాం. చిన్న చేపలు ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇవి తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, గరం మసాలా పొడి, టేస్ట్ తగ్గ సాల్ట్, తగినంత కారం. ఇదంతా పట్టించాలి. ఈ కారం ఈ కారం ఉప్పు మసాలా అంతా కలిపాం కదా. ఇప్పుడు కొద్దిగా ఫ్రై చేసుకున్నంత ఆయిల్ వేసుకొని ఓ చక్కగా ఫ్రై అయినాయి.
తీయ తూలిపోతుంది.
మిగతాయి కూడా ఫ్రై చేసేసుకుందాం.
ఓ చక్కగా ఫ్రై అయ్యాయి. ఫస్ట్ కదా
చాలా చాలా బాగుంది.
ఈ డాడియాలు ఎందులో తింటారో ఏడదంటారు దాన్ని?
తినరా.
కానీ నాన్న డాడియాలు తప్పంగా తింటారు. మళ్ళీ ఎగాయా సూపరా.
నేను ఎప్పుడు తీసుకుని ఇక్కడ
ఇదిగో ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు, తీసుకున్నా ఇది.
ఎలా కూర్చోవాలని చూస్తున్నాడు వాడు.
అలా నుంచో. సూపరా. ఓకే,
బాగుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి అను,
సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి.
లైక్ లైక్ చేయండి.
లైక్ చేయండి.